మంగళవారం సిపిఎం ప్రతినిధి బృందం సరుబుజ్జిలి మండలం వంశధార కుడి కాలువ గండిపడి వరి నీట మునిగిన పొలాలను పరిశీలించారు. గత 10 సంవత్సరాలుగా టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం కారణంగా పూడికలు తీయకపోవడంతో, షట్టర్లు పాడైపోవడంతో, కాలువ పూర్తిగా చెడిపోవడంతో కుడికాలు గండిపడింది. ఈ గండి ప్రభుత్వ తాలూకా నిర్లక్ష్యానికి ఒక చిహ్నము అని వారు విమర్శించారు. గుర్రపుడెక్కల పూడికలు తీయటలేదు అని, షట్టర్లు పూర్తిగా పాడైపోయాయని, పాడైపోయిన షట్టర్ల స్థానంలో కొత్త షట్టర్లు వేయకపోవడంతో కాలువకు గండిపడిందని విమర్శించారు. రైతుకు పంట నష్టపరిహారం చెల్లించాలి అని డిమాండ్ చేశారు. కాలువలకు తక్షణమే షట్టర్లు బిగించి ఆధునికీకరణ చేయాలి అని డిమాండ్ చేశారు. కౌలు రైతులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. కౌలు రైతులు నాయకులు టి ధనంజయ నాయుడు, తొలగాపు భాస్కర్ రావు, సిఐటియు నాయకులు ఆదపాక రామస్వామి తదితరులు పాల్గొన్నారు. ప్రతినిధి బృందం వద్ద రైతులు తమ గోడుని వెలగక్కారు.
జిల్లా వంశధార కుడికాలువ గండిపడడంతోనే ఈరోజు ఈ శాస్త్రిపేట నుంచి మొత్తం ఇవన్నీ గ్రామాలన్నీ కూడా సుమారు 400 ఎకరాలు ఈరోజు నీట మునిగింది. ఈ వంశధార గండి పడ్డానికి ప్రధానమైన కారణము ఈరోజు దీనిలో ఉండే పూడికలు తీయకపోవడము, అదేవిధంగా గుర్రపు తీయకపోవడము, పాడైపోయిన షట్టర్ల స్థానంలో కొత్త షట్టర్లు వేయకపోవడంతో దీనివల్ల ఈ గండి పడింది. దీనివల్ల కౌలు రైతులు, రైతాంగము తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంది. గత 10 సంవత్సరాల నుంచి టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం కారణంగానే ఈ గండి, వాళ్ళ నిర్లక్ష్యమే ఈవేళ గండికి చిహ్నంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఎకరాకి 25,000 రూపాయలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం. పాడైపోయిన షట్టర్ స్థానంలో కొత్త షట్టర్లు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.